కంటెంట్ బాగుంది, 100% కంటెంట్ బాగుంటే జనాలు ఇప్పటికి కూడా ఎంకరేజ్ చేస్తారు, మోటివేట్ చేస్తారు, డెఫినెట్లీ ముందుకు వస్తారు. అది నేను యాక్సెప్ట్ చేస్తా. కానీ నేను ఎందుకు చేశానంటే నా దగ్గర పబ్లిసిటీకి పైసలు లేవు, మీ దాకా నేను రీచ్ అవ్వలేకపోతున్నాను.
హ్మ్.
ఇప్పుడు హనుమాన్ సినిమా చేసినంత పబ్లిసిటీ నేను చేయలేదు. నా సినిమా ఇప్పుడు కూడా నాకు ఊర్లల్లో రూరల్ ఏరియాస్లో తెలియదు నా సినిమా.
హ్మ్.
ఇప్పుడు హనుమాన్ సినిమా <coughs> కాంట్రవర్సీ అయ్యో లేకపోతే థియేటర్స్ దొరకగా కాంట్రవర్సీ అయ్యి ప్లస్ బయట హోర్డింగ్స్ పడ్డాయి, పబ్లిసిటీ చేసారు, ఎక్కడ చూసినా హనుమాన్ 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 <coughs> అన్ని సినిమాలు తో పాటు ఇది వచ్చింది కాబట్టి దాని మీద ఫోకస్ వెళ్ళింది.
అండ్ అదే టైంలో అయోధ్య ఇష్యూ. హ్మ్. హ్మ్.
బట్ ఇప్పుడు అంత పబ్లిసిటీ నా సినిమాకి లేదు, నేను చేయలేకపోతున్నా అది ఇది అని చెప్పేసి నేను నా దగ్గర పైసలు లేవు పబ్లిసిటీకి, నా దగ్గర ఇంతే ఉన్నాయి.
హ్మ్.
నీకు విషయం తెలుసా, పైరసీ వస్తే ప్రొడ్యూసర్ పరిస్థితి, పైరసీ కోసం ఆపడానికి కూడా, పైరసీ ఆపడానికి 1 మంత్ ఏదో ఉంటుంది. ఆ 1 మంత్కి కూడా 1,50,000 ప్లస్ ట్యాక్స్ కట్టాలి ఆ పైరసీ వస్తుంటే డిలీట్ చేయడానికి.
హ్మ్.
అలాంటి సిచ్యువేషన్ ప్రొడ్యూసర్ది.
హ్మ్.
అండ్ సినిమా రిలీజ్ చేయాలంటే క్యూబ్స్ కట్టుకోవాలి అది. కానీ నా క్యూబ్స్ నాకేందంటే క్యూబ్స్ పట్టుకోవడానికి కూడా నాకు లేదు అంటే ఏలూరు విజయ్ డిస్ట్రిబ్యూటర్ ఏలూరు విజయ్ గారు నా కష్టం చూసి సినిమా కొంచెం కొంచెం చూసి ఆయనకు నచ్చి ఆయన ఉషా ఫిలిమ్స్ ఉషా బాలకృష్ణ గారు వాళ్ళు రిలీజ్ చేస్తున్నారు ఆంధ్రాలో. దిల్ రాజు గారు నైజాంలో వెళ్ళి సిరీస్ గారితో దిల్ రాజు గారితో వెళ్ళి అడిగా, సార్ నాకు థియేటర్స్ కావాలి సార్, నా దగ్గర డబ్బులు లేవు, ఇది ఇది పరిస్థితి నాది అని అంటే వాళ్ళు పాపం నాకు షేరింగ్లో నాకు థియేటర్స్ మాట్లాడారు.
హ్మ్.
సీడెడ్ కూడా ఒక డిస్ట్రిబ్యూటర్, ఆయన థియేటర్స్ ఆయన చూసుకుంటున్నారు.
హ్మ్.
ఇట్లా ప్రతి ఒక్కరు హెల్ప్ చేస్తున్నారు నాకు.
బట్ హ్మ్.
సో నేను ఏదైనా కూడా ఇక్కడ ఈవెన్ నా దగ్గర పైసలు లేనప్పుడు నీకు తెలియంది ఏమున్నది, పండుగాడు నా కోసం నువ్వు పండు ఇద్దరు కలిసే <coughs> ఫైనాన్షియర్ దగ్గరికి వెళ్ళి సోహెల్కి ఇట్లా ఫైనాన్స్ కావాలి అని చెప్పేసి ఆ రోజు వైట్ మ్యాంగోలో కూర్చొని అడిగినప్పుడు సోహెల్ లాస్ట్ 2 సినిమాలు ఆడలేదు, సో మేము ఫైనాన్స్ ఇయ్యమని చెప్పేసి అన్నారు.
హ్మ్. హ్మ్. మాట్లాడాం. హ్మ్. హ్మ్.
అప్పుడు ఎంత పెయిన్ అనుభవించిందో నీకు తెలుసు, ఎంత తిరిగినా అప్పుడు తెలుసు.
అవును. అండ్ ఇంక చాలా మందితో మాట్లాడాం ఆ టైంలో ఫోన్‌లో కూడా.
అదే అప్పుడు ఈడు దిగిండు పండుగాడు, ఏ నీ అమ్మ వాళ్ళ వీళ్ళని అడుగుడు ఏం సోహెల్ టెన్షన్ పడకు అని చెప్పేసి వాడు ముందుకు వచ్చి సో అండ్ సో అమౌంట్ ఇచ్చిండు, నువ్వు పరిచయం చేసినావు, వాళ్ళని పరిచయం చేసినావు అది.
హ్మ్. హ్మ్.
సో ఇంత నా కష్టం అంతా చూసినావు నువ్వు, ఇంత కష్టపడి చేస్తున్నప్పుడు మంచి సినిమా పండుగాడు చూసిండు, నీకు ఫోన్ చేసిండు, పండుగాడు సినిమా గురించి ఏమన్నాడు?
హ్మ్. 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 ఫస్ట్ హాఫ్ చాలా చాలా బాగుంది, అదిరిపోయిందన్నాడు.
అది అదే ఫస్ట్ సెకండ్ హాఫ్ కూడా చూసిండాడు, సెకండ్ హాఫ్ చూసిండాడు.
అది చూసింది ఫస్ట్ హాఫ్ ఒకటే కదా ఆయన. హ్మ్. సెకండ్ హాఫ్ కూడా చూసాడా? హ్మ్. హ్మ్.
సో వాడు నీ ఫస్ట్ హాఫ్ చేసి చూసిన తర్వాత నీకు ఫోన్ చేసిండు, సెకండ్ హాఫ్ అయిపోయిన తర్వాత నీకు చేయలే.
ఫోను చేసాడు. హ్మ్. చేయలే. హ్మ్.
సో సెకండ్ హాఫ్ అయిపోయిన తర్వాత మేము బయటికి పోతాం, ఫుల్ వాళ్ళ డాడీ కానీ మనోడు కానీ ఫుల్ ఖుషి అయిపోయారు. ఆయనకి యాక్చువల్ నిద్ర వస్తుంది, ఇది కూడా చెప్పిండు, నిద్ర వస్తున్నా కూడా పిలిచిన, నిద్ర మొత్తం పోయింది ఆడిది.
హ్మ్. హ్మ్.
నేను నిద్రపోదామని వచ్చిన, ఏమో ఈ థియేటర్లో చాలా పిలుస్తున్నాడు కానీ ఫోర్స్ఫుల్గా వచ్చినా, కానీ సినిమా చూస్తుంటే నాకు మొత్తం నిద్ర అంతా పోయింది అన్నాడు బూట్కట్ బాలరాజు చూస్తున్నప్పుడు.
హ్మ్.
సో అలాంటి సినిమా ఇప్పుడు జనాల వరకు తీసుకెళ్ళాలంటే ఏం చేయాలి నేను? నాకేం అర్థమైతలేదు. ఇప్పుడు మనిషి ప్రాబ్లంలో ఉన్నప్పుడు గోకి గీకి అన్నీ తీసి పెట్టేసి, నేను కానీ పాషాభాయ్ మెయిన్ ప్రొడ్యూసర్, నీకు తెలుసు ఎంత మంచోడు ఆయన, నీకు తెలియదు ఏమున్నది.
హ్మ్. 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 అవును.
అట్లాంటి సింపుల్ పర్సన్ ఆయన కూడా అక్కడ ఇక్కడ అప్పు సొప్పు చేసేసి డబ్బులు తీసుకొచ్చి పెట్టి ఈరోజు సినిమా బయటికి వచ్చిన తర్వాత మాకు మెయిన్ ప్రాబ్లం ఏమవుతుందంటే, మాలాంటి సినిమాలకి పబ్లిసిటీ పైసలు లేనప్పుడు మార్నింగ్ షో కంపల్సరీ ఓపెనింగ్స్ రావాలి, ఫస్ట్ డే కంపల్సరీ ఓపెనింగ్స్ రావాలి. ఇప్పుడు నువ్వు ఇందాక అన్నావు మంచి టాక్ వస్తే అందరు చూస్తారు అని, కానీ మంచి టాక్ వచ్చేదాకా వెయిట్, అందరు అట్లా అదే మైండ్ సెట్తో ఉంటే థియేటర్లో ఒక 10 మంది వెళ్తే వాడు షో వేయడు, షో వేయరు.
హ్మ్. హ్మ్.
థియేటర్లో 15 మంది వెళ్తే షో వేయరు.
హ్మ్.
థియేటర్లో కనీసం 20, 25 మంది, 25 మంది వెళ్తే వాడు షో వేస్తారు. వాళ్ళు 25 మంది, నాకు కనీసం ఒక ఏరియా నుంచి 25 మంది పోకపోతే నా పరిస్థితి ఏంది అని చెప్పేసి ఆలోచించి నా సినిమా చూడండి, ఫస్ట్ డే ఫస్ట్ మార్నింగ్ షోని మీరు చూడండి, మీకు నచ్చితే 10 మందికి చెప్పుర్రి అని చెప్పేసి నేను అడగడం జరిగింది. అందుకే అడుక్కున్నా నేను, అంతే.